శ్రీ భూమయ్య గారు, శ్రీమతి వసంత దంపతులు, గచ్చిబౌలి వాసవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వబడుతుందండి. ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయించాలని, స్వామివారు చేయించుకోవాలని, స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వీళ్ళకి ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ, అలాగే ఇంకొకళ్ళు చిరంజీవి అభిరామ్ వారి తాతగారు అమ్మమ్మ అయినటువంటి హరిప్రసాద్ గారు, పద్మ గారికి స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వడం జరుగుతుందండి. మీరు కూడా ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరిపించాలని కోరుకుంటూ, పోయిన వారం ఎవరో మొక్కుకున్నారంట, మా అబ్బాయికి ఉద్యోగం వస్తే మేము అన్నప్రసాద వితరణ చేద్దామని. అలాగే వాళ్ళకి 5 నెలల లోపల వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చిందంట, వాళ్ళు చేయించారు. ఇప్పుడు వీళ్ళ మనవడికి మంచి మార్కులు వచ్చినాయి అని చెప్పి విజయవాడ హాస్టల్లో చదువుతున్నారు. ఈయన అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క స్థల ప్రభావం మీరు మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే మీకు 7 వారాల్లో కంపల్సరీ జరిగి తీరుతుందండి. అది మీరందరూ కూడా గమనించండి. కాకపోతే ఏదో మొక్కేస్తున్నాను కాకుండా మీరు మనస్ఫూర్తిగా ఏదైనా ఒకటి అనుకోండి, అది మన స్వామివారు ఇక్కడ నెరవేరుస్తున్నారు. ఈ స్థల ప్రభావం అటువంటిదండి. ఇక్కడ జరిగే కార్యక్రమాలు, పూజలు, ఈ యొక్క నైవేద్యాలు అటువంటివి అండి. కాబట్టి మీరు భక్తులు గమనించి ఈ అన్నప్రసాదాన్ని మీలాంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి గత 15 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందండి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది. వీళ్ళందరూ కూడా గత 15 సంవత్సరాల నుంచి సర్వీసు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ మనం ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఒక్కసారి గట్టిగా గట్టిగా ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి
పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నరూపా రసరూపా తుష్టరూపా నమో నమః. అన్నాధిపతే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా గోవిందా. అన్నప్రసాద వితరణదాతలు శ్రీ భూమయ్య గారు, శ్రీ వసంత దంపతులు, గచ్చిబౌలి వాసవ్యులు మరియు చిరంజీవి అభిరామ్ వారి తాతగారు హరిప్రసాద్ వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంతకాలంలో వంట చేయించుకోండి. అన్నప్రసాదాన్ని పళ్ళాలు సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి. అన్ని దానముల కన్నా అన్న దానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి, ఆయన విరాళం ఇచ్చే రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం అయినాక పళ్ళెంలో చేతులు ఎవరు కడగొద్దండి, గ్లాసులు ఎవరు బయటకు పట్టుకెళ్ళొద్దండి. ధర్మం రక్షతి రక్షిత. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడుదాం, హిందూ సాంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం. దయచేసి భక్తులకు మనవి, దేవాలయానికి వచ్చేటప్పుడు 3-4 చిన్న నిక్కర్లతో ఎవరూ రావద్దండి. మహిళా మనులు జుట్టు విరబూసుకుని దేవాలయానికి రావద్దండి. మన సాంప్రదాయాన్ని మనం గౌరవించుకుందాం, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. దయచేసి భక్తులు గమనించగలరు.